శ్రీ కృష్ణుడు మరియు కుచేలుడు కృష్ణ అండ్ కుచేల. ఒకానొక సమయంలో ద్వారకలో శ్రీకృష్ణుడు రాజుగా రాజ్యం చేస్తున్నాడు. అతని చిన్ననాటి స్నేహితుడు కుచేలుడు ఒక పేద బ్రాహ్మణుడు, దారిద్ర్యంతో జీవిస్తున్నాడు. కుచేలుడు తన భార్య మరియు పిల్లలతో కలిసి చాలా కష్టాలలో ఉన్నాడు. ఇంట్లో తినడానికి ఆహారం కూడా సరిపోని స్థితిలో ఉన్నాడు. కుచేలుడి భార్య ఒకరోజు అతనితో ఇలా అంది: ప్రియమైనవారా, నీవు శ్రీకృష్ణుడితో చిన్ననాటి స్నేహితుడివి. ఆయన ద్వారకలో గొప్ప రాజు. ఆయన్ని కలిసి మన దారిద్ర్యాన్ని తీర్చమని అడగవచ్చు. కుచేలుడు మొదట సంకోచించాడు, ఎందుకంటే అతను తన స్నేహితుడిని స్వార్థం కోసం కలవడం ఇష్టపడలేదు. కాని భార్య పట్టుదలతో అతను చివరకు ఒప్పుకున్నాడు. కుచేలుడు తన ఇంట్లో ఉన్న కొద్దిపాటి అట్టుకు, పోహా తీసుకుని ఒక చిన్న సంచిలో కట్టి ద్వారకకు బయలుదేరాడు. అతని బట్టలు చిరిగిపోయి పాదాలు రక్తం కారుతూ ఉన్నాయి, ఎందుకంటే అతను చెప్పులు లేకుండా నడిచాడు. ద్వారకలోని రాజభవనం చేరినప్పుడు కాపలాదారులు అతని రూపాన్ని చూసి అనుమానించారు. కాని కృష్ణుడు కుచేలుడి రాక విని సంతోషంతో గుమ్మం వద్దకు పరిగెత్తాడు. కృష్ణుడు తన స్నేహితుడిని గట్టిగా ఆలింగనం చేసుకుని రాజభవనంలోకి తీసుకెళ్లాడు. అతను స్వయంగా కుచేలుడి రక్తం కారుతున్న పాదాలను శుభ్రం చేసి రాజసింహాసనంపై కూర్చోబెట్టాడు. కృష్ణుడి భార్య రుక్మిణి కూడా కుచేలుడిని గౌరవంగా స్వాగతించింది. కృష్ణుడు సంతోషంగా అడిగాడు, నా స్నేహితా, నీవు నాకు ఏమి తెచ్చావు? కుచేలుడు సిగ్గుపడుతూ తన చిన్న సంచిని తెరిచి అట్టుకు చూపించాడు. నా వద్ద ఇది మాత్రమే ఉంది, కృష్ణా. దీనిని స్వీకరించు అన్నాడు. కృష్ణుడు ఆనందంగా ఆ అట్టుకు తీసుకుని ఒక గుప్పెడు నోటిలో వేసుకుని తిన్నాడు. ఇంత రుచికరమైన బహుమానం నాకు ఎప్పుడూ రాలేదు అని కృష్ణుడు అన్నాడు. రెండో గుప్పెడు తినబోతుండగా రుక్మిణి ఆపింది. ప్రభూ, మిగిలిన వారికి కూడా కొంత ఉంచండి అని చెప్పింది. కుచేలుడు కృష్ణుడితో కొంత సమయం గడిపి తన దారిద్ర్యం గురించి ఏమీ చెప్పకుండా తిరిగి ఇంటికి బయలుదేరాడు. అతను ఇంటికి చేరుకునేసరికి అతని చిన్న గుడిసె ఒక గొప్ప భవనంగా మారి ఉంది. అతని భార్య మరియు పిల్లలు ఖరీదైన బట్టలు ధరించి సంతోషంగా ఉన్నారు. ఇంటిలో ఆహారం, ధనం మరియు సమృద్ధి నిండి ఉంది. కుచేలుడు కృష్ణుడి దయాగుణాన్ని గుర్తించి కన్నీళ్లతో ఆయనకు కృతజ్ఞతలు చెప్పాడు. నీతి: శ్రీకృష్ణుడు తన భక్తుల హృదయంలోని భక్తిని చూస్తాడు, బాహ్య రూపాన్ని కాదు. నిజమైన స్నేహం మరియు భక్తి ద్వారా ఆయన ఎల్లప్పుడూ తన భక్తులను ఆదుకుంటాడు.